అంటే వెనక నుంచి ముందు నుంచి మధ్యలో నుంచి లెక్క చెప్పినట్టు నవవర్ష పంచాని 9 9 + 5 14 సంవత్సరాలు. భరతః క్రియతం రాజా పృథివీం. రామచంద్రమూర్తి ఎప్పుడైతే అరణ్యాలకు వెళ్తాడో ఆ 14 సంవత్సరాల కాటు దశరథుడు భరతుడినే రాజును చెయ్యి. చతుర్దశ వర్షాణి రామే ప్రవ్రాజితేవనం రూఢస్య కృతమూలస్య శేషం స్థాస్యతి. ఒకవేళ రామచంద్రమూర్తి అయోధ్యానగరాన్ని వదిలిపెట్టి 14 సంవత్సరాలు అడవుల్లో బికారిగా తిరిగితే అతని బలం నశిస్తుంది, తేజస్సు నశిస్తుంది, ప్రజలు తలుచుకోవడం కూడా మర్చిపోతారు, ప్రజలు తలుచుకోరు. కనుక నువ్వేం చేయాలి? రామ ప్రవ్రాజం చైవ దేవి యాచస్వ తం వరం ఏవం సిద్ధ్యంతి పుత్రస్థం సర్వార్థామివ భామిని. ఒకవేళ ఇట్లా కనుక నువ్వు బింకంగా నటించి, కోపాన్ని నటించి, బాధని నటిస్తే దశరథ మహారాజు నువ్వు అనుకున్నటువంటి కోరిక తీరుస్తాడు. నీ కోరిక తీరేటువంటి శుభ సమయం అవుతుంది. కనుక నీకు ప్రయోజన కలిగేటువంటి ఈ సలహా ఇచ్చాను, నువ్వు తూచా తప్పకుండా పాటించు. ఇందులో కొంచెం ఏం తేడా వచ్చినా కూడా మొత్తం తిరకాసు అవుతుంది కనుక జాగ్రత్తగా ఉండు. ఏవం ప్రవ్రాజితశ్చైవ రామో రామో అరామో భవిష్యతి. చూడు ఆమె ఎంత క్రూరంగా మాట్లాడుతుందో. ఒకవేళ రామచంద్రమూర్తి కనుక అయోధ్య వదిలిపెట్టి 14 సంవత్సరాలు ఉంటే ఈ అయోధ్య ఇంతవరకు రామమయంగా ఉంది, అంతా రామమయం. అప్పుడు ఏమవుతుంది? అరామం అవుతుంది. అంటే రాముడు అనేవాడిని చరిత్రలో కూడా చెప్పుకోరు, వార్తల్లో కూడా రాడు. రామో అరామో భవిష్యతి భరతస్య హతమిత్ర. అప్పుడు భరతుడికి శత్రువు అనేవాడు లేకుండా శాశ్వతంగా భూమిని పరిపాలించేటువంటి అవకాశం వస్తుంది. ఇది విషయం గుర్తుపెట్టుకో. తవ రాజా భవిష్యతి, నీ కుమారుడు చక్రవర్తి కావాలంటే ఇది ఒక్కటే మార్గం. ఏన కాలేన రామస్య వనాత్ ప్రత్యాగమిష్యతి తేన కాలేన పుత్రేణ కృతమూలో భవిష్యతి. ఎప్పుడైతే రామచంద్రమూర్తి అరణ్యానికి వెళ్ళిపోయి భరతుడికి పట్టాభిషేకం జరుగుతుందో అప్పుడు ఏమవుతుంది? ఎవరైనా కొంత ఇష్టం లేని వాళ్ళు చిన్న చిన్న స్ట్రైకులు చేస్తారు, గొడవలు చేస్తారు. వాళ్ళని కనుక లోపలేసావనుకో ఎవడు మాట్లాడు, భయపడతారు. కనుక నువ్వు ఈ రకంగా నిగృహ్య గట్టిగా వాళ్ళని అణిచివేయచ్చు. అనర్థం అర్ధరూపేణ గ్రాహితా సా తతస్తయ హుష్టా ప్రతీతా కైకేయి మంధరామివం అబ్రవీత్. మంధర ఈ విధంగా వాక్చాతుర్యంతో మాట్లాడితే ఆ అనర్థదాయకమైనటువంటి ఆ మాటల్ని అర్థవంతంగా భావించిందట కైకేయి. మొదలేమో కైకేయికి మంధర మాటలు నచ్చలేదు. ఎప్పుడైతే క్రోధము కలిగిందో, ఎప్పుడైతే స్వార్థం పెరుగుతుందో అప్పుడు పరార్థం పోయి స్వార్థమే మిగులుతుంది. కనుక అనర్థాన్ని కలిగించేటువంటి మంధర మాటలు ఇప్పుడు అర్థయుక్తంగా తయారైనాయి. నెత్తిన పెట్టుకుందట ఆమె మాటలన్నింటినీ కూడా శిరసావహించింది. ఇక్కడ ఈ విధంగా కైకేయిని మంధర మాటలతో మంత్రముగ్ధురాల్ని చేసిందట. ఎప్పుడైతే ఇట్లా మంధర దుష్ప్రబోధం చేసిందో అంత రాజకుమార్తె అయినటువంటి కైకేయ మహారాజు యొక్క కుమార్తె అయినటువంటి కైకేయి, మహారాణిగా ఉన్న కైకేయి, పసిపిల్లవాడు కనుక తల్లిదండ్రుల ఒళ్ళో కూర్చొని ఏం చెప్తే అట్లా చేసినట్టుగా ఆ కైకేయి మంధర దగ్గర వశమైపోయిందట.
కిశోరి అంటే పసిపిల్లలు ఎట్లా చేయమంటే అట్లా చేస్తారే, అట్లా చిలక పలుకులు పలకడం మొదలుపెట్టిందిట. విస్మయం, ఆశ్చర్యం వేసిందట. అప్పుడు కైకేయి మంధరతో అంటోంది, ఆహా ఎంత గొప్పదానివే నువ్వు, నువ్వు సామాన్యురాలివి కావు. కుబ్జే త్వాం నాభిజానామి, నువ్వు ఇంత తెలివిగలదానివి నేను అన్నీ అనుకోలేదు. ఇంతకాలం ఇంట్లో పని మనిషి అనుకున్నా కానీ ఇంత గొప్ప మంత్రి కావదగినంత సామర్థ్యం ఉందే ఓ కైకా, ఓ మంధర. కుబ్జే అంటే గూనిదానా అని, కుబ్జే త్వాం నాభిజానామి, నువ్వు ఇంత గొప్ప దానివని నేను అనుకోలే. శ్రేష్టాం శ్రేష్టం హితాయిని, నువ్వు చాలా గొప్పదానివే, నాకంటే కూడా గొప్పదానివి. పృథివ్యామపి కుబ్జానాం ఉత్తమా బుద్ధి నిశ్చయ, ఈ ప్రపంచంలో ఉండేటువంటి కుంటివాళ్ళు అంటే కుబ్జలు, గూని వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికంటే నువ్వే బుద్ధిశాలివి, వాళ్ళకి మహారాణివి నువ్వు. త్వమేవతే కుమారార్ మమార్థేషు నిత్యయుక్తా హితైషిణి, నాకు నువ్వు నా గురించి ఎప్పుడూ కూడా నా యొక్క క్షేమాన్ని కోరుతూ ఎప్పుడూ నా గురించి ఆలోచిస్తావనే విషయం ఇన్నాళ్ళు నాకు తెలియదే, నన్ను క్షమించు, నువ్వు చాలా గొప్పదానివి. సంతి దుస్సంధిరా కుబ్జా వక్రా పరమదారుణా త్వం పద్మమివ వామేన సన్నత ప్రియదర్శిని. వెంటనే ఆ కుబ్జని పొగుడుతోంది మంధరని కైకేయి పొగుడుతోంది. మూడు వంకర్లు కలిగినటువంటి నీవు ఎంత అవయవ సౌష్టం ఉంది, నీ అందం నీకు తెలియదే అంది. నువ్వు గూనిదానివని నువ్వు అని బాధపడుతున్నావు కానీ నీ అందం చాలా గొప్పది, నీ అవయవ సౌష్టం చాలా గొప్పది, నీలో శరీరంలో ఉండే వంకరే నీ అందానికి కారణం. ఇంత వంకరగా ఉండడం వల్లనే నీ అందం బాగుంది. ఏ వంకర లేని వాడికి అందమే ఉంటుంది అంటే మామూలుగా లోకంలో చెప్తారు కదా, తా వలచింది రంభ, తా మునిగింది గంగ. కనుక ఆ కుబ్జ ఎప్పుడైతే మంధర అంతకుముందు చీదరించుకుందో ఆమె వంకర్లన్నీ కూడా అందంగా కనబడుతున్నాయట. ఇక ఎట్లా ఉన్నావు నువ్వు అంటే ఒక సరస్సులో కమలం ఎట్లా ఉందో అట్లా ఉన్నావుట. అంటే ఏమిటి, వంకరగా ఉన్నటువంటి దాని మీద వీపు దగ్గర ఇంత మూపు ఉందట. ఆ మూపు ఎట్లా ఉంది, కమలంలాగా ఉందట. సరస్సులో కమలంలాగా నీ వీపు చాలా అందంగా ఉంది అని. పరిపూర్ణంతో జగనం సుపీనే పయోధరే విమలే ఇందువక్త్రం అని విపరీతంగా పొగిడిందట. జగనంతో వినిరుద్ధష్టం త్వమాయ తాభ్యాం శక్తిభ్యాం మంధరే క్షౌమవాసిని అగ్రతో మమ గచ్చంతి రాజసింహి వినానను. నీవు ఇక నుంచి భవిష్యత్తులో నేను ఇచ్చేటువంటి నగలన్నీ పెట్టుకొని ఎప్పుడైనా నేను ఎక్కడికైనా వెళుతుంటే నువ్వు చక్కగా పట్టుచీర కట్టుకొని నగలు తెరుచుకొని తల నిండా పూలు పెట్టుకొని నాకు ఎదురుగా రావాలి. నువ్వు వస్తే నాకు సర్వశుభాలు జరుగుతాయి, నాకు కష్టాలన్నీ పోవాలంటే నువ్వు ఎప్పుడూ నా ఎదురుగా ఉండాలని ఆ కుబ్జని స్తోత్రం చేసిందట. ఇక ఒకవేళ నువ్వు చెప్పినటువంటి మార్గంలో కనుక రామచంద్రమూర్తి అడవికి వెళ్ళి, అంటే దశరథ మహారాజు 2 వారాలు ఇవ్వటానికి ఒప్పుకొని రాముడు అడవికి వెళ్ళి నా కొడుకు కనుక రాజైతే నీకు ఏం కావాలంటే అది ఇస్తా, అత్రతే ప్రవయ ప్రతియోక్షామి మూలాం కుబ్జే హిరణ్మయీం అభిషిక్తేజ భరతే రాఘవేన వరంగతే. రామచంద్రమూర్తి వరంకి వెళ్ళి భరతుడికి పట్టాభిషేకం జరగగానే నీ శరీరం నిండా మొయ్యలేనంత మొత్తము కూడా ఆభరణాలు నింపేస్తా, నా దగ్గరున్న సంపదంతా నీకు ఇచ్చేస్తా. జాత్యేవచ సువర్ణేన సువిష్ఠేన మంధరే. ఓ మంధరా, ఇప్పుడు నువ్వు మామూలుగా కనబడుతున్నావు, అప్పుడు బంగారం లాగా కనబడతావు. నీ శరీరం నిండా నిలువుదోపిడి బంగారమే వేస్తా. ముఖే చ తిలకం చిత్రం జాతరూపమయం శుభం కారయిష్యేతే కుబ్జే శుభాని ఆభరణాన్ని. నీకు కస్తూరి తిలకం పెట్టి ఒంటి నిండా నగలు ధరింపజేసేటువంటి బాధ్యత నాది. పరిధానే శుభే వక్త్రే దైవతే చ. ఇంకా ఏం చెప్తున్నాడంటే లోకల్లో ఎవరైతే గూనివారు ఉన్నారో ఆ గూనివారందరికీ నిన్ను మహారాణిని చేసేస్తా. ఓ మంధరా, నీకు నేను చేసే గొప్ప విషయాలు. ఇక నీ భుజం మీద మూపు ఉంది కదా, ఆ మూపు మీద చక్కగా వజ్రకవచం చేయిస్తా. బంగారం రేకు పెట్టి గూని మీద, అంటే కిరీటంలాగా దాని మీద నవరత్నాలు ఏర్పాటు చేస్తా. ఉత్తిష్ట కురు కళ్యాణి రాజానం అనుదర్శనం. ఇట్లా ఎప్పుడైతే కైకేయి మంధర్ని పొగుడుతోందో ఇంకా చాలు, పొగిడింది చాలు, రాజుగారు వచ్చే సమయమైంది, నువ్వు లే, వస్త్రాలు మార్చుకో, ఆభరణాలు తీసేయి, మాసిన గుడ్డ కట్టుకో, నేను వస్త్రం తెచ్చిస్తానని తన పాత గుడ్డ తెచ్చిచ్చిందట. ఈ విధంగా ఉత్తిష్ట కురు కళ్యాణి తథా తథా ప్రోత్సాహితాదేవి గత్వా మంధరయా సహా. మంధర చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళిందట కోపగృహంలోకి, అంటే నరకంలోకి తీసుకెళ్తోంది. కైకేయి చేయి పట్టుకొని నరకంలోకి తోలుతోంది. ఎవరు? మంధర. అట్లా చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్ళిందట. అనేక శతసాహస్రం ముక్తాహారం పరంగన కొన్ని వందలు వేల హారాలు ఉన్నాయట. ఎవరికి? కైకేయికి. అవన్నీ కూడా దూసి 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 మొత్తం, అంటే తన సౌభాగ్యం అంతా కూడా నేల మీద వేస్తోంది. అంటే భవిష్యత్తులో వైధావ్యం వచ్చేటువంటి పరిస్థితి తెచ్చుకుంది. అంటే మంగళకరమైనటువంటి ముత్తైదు ఎవరైతే సౌభాగ్యవతుందో నగలు తీయకూడదు, గాజులు నగలు మెడలోవి కాళ్ళకి ఏమీ తీయకూడదు, ఎప్పుడు ఉండాలి. ఏవైతే శుభలక్షణాలు ఉన్నాయో ఆ లక్షణాలన్నీ కూడా వదిలిచ్చేస్తోంది. ఎవరు? మంధర దగ్గరుండి ఇవి తీయవే ఇవి తీయవే అంటే తీస్తోంది. అన్నీ కూడా ఆముచ్చ వదిలేసింది ఆభరణాలన్నీ. వరార్హాని శుభాన్యనః. ఇక అందులో సగం మూటగట్టి ఏమికి ఇచ్చిందట. ఓ మంధర, ఇవన్నీ నీవే తీసుకో, వీటి వల్ల నాకు ప్రయోజనం లేదు అని. అనేక శతసాహస్రం ముక్తాహార వరాంగన అముచ్చ వరశాలి శుభాని కుబ్జా వాక్యవసంగత. వాల్మీకి చెప్తున్నాడు, ఇట్లా కుబ్జ మంత్రముగ్ధమైనటువంటి బాగా కుటిలమైన మాటలు చెప్తే ఆ మాటలకి లొంగిపోయిందట కైకేయి.